ఒక్కరిని దృష్టిలో పెట్టుకొని చేసే నిర్ణయం కాదు. సో ఆమె పార్టీలో జగదీష్ రెడ్డి గారికి వ్యతిరేకంగా మాట్లాడినా, లేకపోతే ఇంకొక మండల స్థాయి అధ్యక్షుడికి వ్యతిరేకంగా మాట్లాడినా, ఎవరు మాట్లాడినా, కవిత గారు ఒకరే కాదు, ఎవరు మాట్లాడినా కూడా కేసీఆర్ గారు అదే చర్య తీసుకున్న వాళ్ళని అనుకుంటున్నాను.
హరీష్ రావుకి వ్యతిరేకంగా మాట్లాడింది అంటే హరీష్ రావు కంటే కవితను సస్పెండ్ చేయడం హరీష్ రావుకి ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. హరీష్ రావు పైన మాట్లాడితే పార్టీకే డ్యామేజ్, సగం డ్యామేజ్ అనుకుండొచ్చు.
అది నేను అంత దూరం ఆలోచించడం లేదు. యాక్చువల్గా ఎన్ని అభిప్రాయ భేదాలు ఉన్నా కూడా, నీవంటే నాకు ఇష్టం లేదు, నేనంటే మీకు ఇష్టం లేదు, మన ఇద్దరం కూడా రోడ్డు మీద పోయి తిట్టుకుంటే ఏం లాభం? మన ఇద్దరం మన పైన ఎవరైనా పై వ్యక్తి ఉంటే, మన ఒక పార్టీలో సభ్యులం అయితే ఆ పై వ్యక్తి దగ్గరికి పోయి మన అభిప్రాయ భేదాలు పరిష్కరించుకోవాలి. దానికి రకరకాల వేదికలు ఉంటాయి. వేదికలు లేకపోతే వేదికలు సృష్టించుకోవాలి. సో అంతే తప్ప మనం పరస్పరంగా నిందారోప నిందారోపణలని పబ్లిక్ డొమైన్లో చేసుకోకూడదు అన్నదే ఏ పార్టీ అయినా కూడా పెట్టుకున్న సూత్రం. ఆ నియమావళి అలాగే ఉంటుంది. సో ఆ నియమావళి దాటిన వాళ్ళు ఎవరినైనా కూడా పార్టీ తప్పకుండా చర్యలు తీసుకుంటారు.
కొన్ని కీలకమైన కామెంట్ చేసింది సార్. బంగారు తెలంగాణ అంటే హరీష్ రావు నీ ఇంట్లో బంగారం ఉంటే బంగారు తెలంగాణ అయిపోదా అనే విధంగా మాట్లాడింది. అంటే ఇన్ని రోజులు అంటే పది సంవత్సరాలు ఆమెకి అంటే బంగారు తెలంగాణ కాలేదని ఎందుకు గుర్తు రాలేదంటారు?
అది కవిత గారిని అడగాల మీరు.
అంటే మీకేమనిపిస్తారు ఈ కామెంట్స్ అన్ని ఇప్పుడు చేయడం?
నాకంటే అది చాలా అపరిపక్వమైన కామెంట్స్ లాగా అనిపిస్తుంది అండి. అంటే ఆమె కవిత గారు అంటే నాకేం వ్యతిరేకత లేదు, నేను వారిని గౌరవిస్తాను, హరీష్ రావు గారిని గౌరవిస్తాను. ఒక పార్టీలో సీనియర్ నాయకులుగా కేసీఆర్ గారు ఒక్కరే ఉద్యమంలోకి వచ్చినప్పుడు ఆయన బడి కదం దొక్కు కదం కదం కలిపి నడిచిన ఏమంటారు ఉద్యమకారులుగా వాళ్ళందరినీ నేను గౌరవిస్తాను. ఆమె అంటే నాకు ప్రత్యేకమైన వ్యతిరేకత అలాంటిది ఏం లేదు. కానీ అట్లా మాట్లాడకూడదు, అది చాలా ఇమ్మెచ్యూర్ స్టేట్మెంట్. అంటే అట్లాంటివి ఏవి కూడా మనం మాట్లాడకూడదు. అసలు అక్కడ ఏ మాత్రం ఆధారాలు లేకుండా మనం మాట్లాడడం వల్ల అపోజిషన్కు మనకు తేడా ఉంటుంది. అపోజిషన్ వాళ్ళు ఆల్రెడీ BRS Party రూపుమాపాలని, బీఆర్ఎస్ పార్టీని తెలంగాణ గొంతుకగా ఉండకుండా దాన్ని ఖతం చేయాలని బీజేపీలు కాంగ్రెస్లు కుట్రపన్నుతున్న ఈ సమయంలో బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరూ కూడా, కుటుంబ సభ్యులు అంటే నలుగురు కాదు, ఈ విశాలమైన బీఆర్ఎస్ కుటుంబం అంతా కూడా ఒక్క తాటి మీద ఉండి కేసీఆర్ గారి ఆలోచన విధానాన్ని, కేసీఆర్ గారు ఎన్నో కలలు కన్నారు, అందులో కొన్ని కలలు నిజమైనవి, కొన్ని అసంపూర్తిగా మిగిలిపోయినాయి. అసంపూర్తిగా ఉన్న కలలు ఇంకా రాబోయే రోజుల్లో తెలంగాణకు ఉండాల్సిన తెలంగాణకు ఉండాల్సిన మహర్దశ గురించి ప్రజలకు చెప్పడానికి చేయాల్సిన ఈ కాలంలో సడన్గా మన మీద మనమే రాళ్ళేసుకుంటే అది కరెక్ట్ కాదు అనేది నా ఉద్దేశం. ఆమె ఎవరి మీద ఆరోపణలు చేసినా కూడా అవి కరెక్ట్ కాదు అని అనుకుంటున్నాను.
కవిత సస్పెన్షన్ KTR కి లైన్ క్లియర్ అయిందంటారా సార్?
KTR గారికి లైన్ క్లియర్, KTR కవిత గారికి లైన్ క్లియర్ అనేది లైన్ క్లియర్ అనేది ప్రజలు నిర్ణయిస్తారు. అదేవిధంగా పార్టీ అధినాయకుడు నిర్ణయిస్తారు.
అంటే మన నాయకుడు కేసీఆరే, మళ్ళీ రేపు ముఖ్యమంత్రి అయ్యేది కేసీఆర్ అని చెప్పి కవిత మరీ మరీ చెప్పింది.
మేము కూడా అందరం పార్టీ అంతా చెప్తుంది.
పార్టీ అంతా చెప్తుంది. పార్టీ అంతా కూడా మళ్ళీ కేసీఆర్ గారే ముఖ్యమంత్రి కావాలనుకుంటున్నారు. తెలంగాణ ప్రజలందరూ కూడా కేసీఆర్ గారే ముఖ్యమంత్రి కావాలనుకుంటున్నారు.
గతంలో KTR ని ముఖ్యమంత్రిగా చేద్దాం అనుకున్నారు. KTR కూడా కొంతమంది మంత్రులు, అప్పుడున్న పొంగులేటి శ్రీనివాస్ గారు ఇప్పుడు మంత్రి, ఆయనతో కూడా అన్నాడు, అన్న నేను ముఖ్యమంత్రి అవుతా. KTR కూడా త్వరలోనే పార్టీ ప్రెసిడెంట్ చేయమని అలా పార్టీ ప్రెసిడెంట్ చేయమని ఒత్తిడి చేస్తున్నాడు KTR అని కొన్ని వార్తలు విన్నాం సార్.
గతంలో నేను లేను, గతంలో నేను పార్టీలో లేను. నేను పార్టీలోకి వచ్చి ఒక సంవత్సరం అయింది.
రైట్.
ఈ ఒక సంవత్సరంలో మా అందరి ఆలోచన కూడా, ఆలోచన లక్ష్యం కూడా కేసీఆర్ గారిని ముఖ్యమంత్రి చేయాలని, అంతే తప్ప ఇంకొకరిని కాదనేది చాలా క్లియర్.
ఒకవేళ కేసీఆర్ గారు కాకపోతే సార్,
కేసీఆర్ గారే అవుతారు. కేసీఆర్ గారు కాకపోవడం అనే ప్రశ్న ఉత్పన్నం కాదు. కేసీఆర్ గారే అవుతారు. కేసీఆర్ గారు కావాలనే KTR గారు, హరీష్ రావు గారు అందరూ కూడా కోరుకుంటున్నారు.
అంటే వయసు రీత్యా
వయసుకి ఏముందండి, మలేషియా మహతీర్ మహమ్మద్ వంద సంవత్సరాల్లో కూడా మలేషియా రాజ్యాన్ని వెళ్తుంటే, మలేషియా దేశాన్ని ప్రైమ్ మినిస్టర్గా వెళ్తుంటే వయసు ఏముంది? డొనాల్డ్ ట్రంప్ ఎనభై మూడు సంవత్సరాల వయసు, జో బైడెన్ ఎనభై ఐదు సంవత్సరాల వయసు. సో వయసుకు దీనికి నిమిత్తం లేదు. మన మెదడు యాక్టివ్గా ఉంటే చాలు.
సార్, విశ్వసనీయ వర్గాల సమాచారం చూసుకుంటే KTR ప్రెసిడెంట్ చేయాలి KTR అని KTR కేసీఆర్ పైన ఒత్తిడి చేస్తుండు. అందుకోసమే హరీష్ రావుతో కూడా ఒప్పించి హరీష్ రావుతో గతంలో ప్రెస్ మీట్ పెట్టించి KTR ప్రెసిడెంట్ అయితే ఆయన కింద నేను సైనికునిగా పనిచేస్తా అని చెప్పి ఇది జరిగిందన్న బాగా ఒక సమాచారం.
అవన్నీ అభూత కల్పనలు, హండ్రెడ్ పర్సెంట్ అభూత కల్పనలు.
పార్టీని టేకప్ చేసి అధ్యక్షుడు కావాలని KTR కి లేదంటారా?
KTR గారు ఆల్రెడీ వర్కింగ్ ప్రెసిడెంట్ అండి.
అవును సార్.
అంతకన్నా మా గొప్ప పొజిషన్ ఏముంటుంది? తప్పకుండా ఆయన ముందరికి తీసుకుపోతూనే ఉన్నారు. చాలా అద్భుతంగా పనిచేస్తున్నారు. ఎన్నో ఇబ్బందులున్నా Revanth Reddy వీళ్ళందరూ కూడా ఎన్ని కేసులు పెట్టినా కూడా ఏమాత్రం భయపడకుండా నిజాన్ని నిర్భయంగా చెప్తూ నిరంతరం ప్రజల పక్షాన్ని ఉంటూ ప్రజల గొంతుకగా నిలుస్తున్నారు. అంతకన్నా గొప్ప అవకాశం ఏముంటుంది? కేసీఆర్ గారి మార్గదర్శనంలో అందరూ పనిచేస్తున్నారు. మిగతా వాళ్ళు మాలాంటి వాళ్ళందరితో పనిచేయిస్తున్నారు. అంతకన్నా ఏం కావాలి?
సామాజిక తెలంగాణ అంటే భౌలిక భౌగోళిక తెలంగాణ వచ్చింది కానీ సామాజిక తెలంగాణ రాలేదని కవిత వర్డ్స్ ని మీరు ఏకీభవిస్తారా సార్?
ఒక్కరోజులో రాదు ఏదైనా కూడా.
అంటే పది సంవత్సరాలు అయింది కదా సార్.
నువ్వు ముందు ఒక పది సంవత్సరాల్లో చాలా సామాజిక కార్యక్రమాలు చాలా జరిగినాయి. ఉదాహరణకు నేను గురుకులాలు, దళిత బంధు, బీసీ బంధు, బీసీ గురుకులాలు, తర్వాత ఎంబీసీ కార్పొరేషన్, దాని తర్వాత మీకు ఇంకా చాలా కార్యక్రమాలు, గొర్రెల స్కీము, తర్వాత ముదిరాజులకు ఒక స్కీము, అట్లా ప్రతి చోట కూడా సంపద సృష్టించడానికి చాలా గొప్ప స్థాయిలో ప్రయత్నాలు జరిగినాయి. అన్ని సామాజిక వర్గాలకు కూడా విద్య, వైద్యం ఇవ్వడానికి చాలా గొప్ప ప్రయత్నాలు జరిగినాయి. సమాజం అంటే ఏదో ఒక నాలుగు కుల సంఘాలు లేకపోతే ఇవి కాదు, కుల సంఘాల భవనాలు మాత్రమే కాదు. సమాజం అంటే ఐదు శాతం ఉన్న సమాజం దగ్గరే ఆ తొంభై ఐదు శాతం సంపద ఉంది. ఆ తొంభై ఐదు శాతం సంపదను మిగతా తొంభై ఐదు శాతానికి సిస్టమేటిక్గా ప్రణాళికాబద్ధంగా పంచడమే సామాజిక తెలంగాణ అని నేను అనుకుంటాను. సో ఆ సామాజిక తెలంగాణలో కొన్ని అడుగులు పడ్డాయి, కానీ ఒకటే రోజు ప్రపంచం మారదు, ఒకటే రోజు ఏ దేశం కూడా మారదు, ఒకటే రోజు ఒక సమాజం మారదు. దానికి పరిణామ క్రమం ఉంటుంది. పరిణామ క్రమానికి చోదక శక్తిగా ఆ రాజకీయ పార్టీ నిలుస్తుందని అనుకుంటున్నా. సో ఏ రాజకీయ పార్టీ ముఖ్యంగా BRS Party ఆ చోదక శక్తిగా పనిచేసింది కాబట్టి నేను చెప్పిన ఎన్ని కార్యక్రమాలు వచ్చాయి. ఇంకా రాబోయే రోజులు ఎక్కువ వస్తాయి. కవిత గారు ఇది సామాజిక తెలంగాణ కాలేదు అని అంటే ఏంటి అనేది కవిత గారిని అడగాలి. ఎందుకంటే అవుతుంది, ఒక రోజులో అవ్వదు. చాలా మందికి చాలా అవకాశాలు ఇవ్వడం జరిగింది, అన్ని కులాలకు కూడా అవకాశాలు ఇవ్వడం జరిగింది, అన్ని మతాలకు అవకాశం జరగడం జరిగింది. అవకాశాలు ఇచ్చినంత మాత్రాన ఆ కులాలకు చెందిన వ్యక్తులు ఆ సమాజానికి సహాయం చేస్తారని కూడా లేదు. సో ఇదొక పరిణామ క్రమం, దీంట్లో రకరకాల ప్రయోగాలు జరుగుతూనే ఉంటాయి.
రైట్
సో డైరెక్షన్ కరెక్ట్గా ఉంటే సరిపోతుంది.
సార్, బీఆర్ఎస్ కారు పార్టీలో కవిత సస్పెన్షన్తో BRS Party కారులోని ఒక టైర్ని ఆ పార్టీ ఓడగొట్టుకుందంటారా?
అద్భుతంగా మా టైర్లన్నీ చాలా అద్భుతంగా ఉన్నాయి, అసలు మాకు ఆ సమస్యనే లేదు.
అంటే కవిత కూడా ఒక టైర్ అనుకోవచ్చు కదా సార్, నాలుగు టైర్లలో.
అలా ఏం లేదండి, అందరూ అందరూ టైర్లేనండి బీఆర్ఎస్ పార్టీలో. ఒక అదే చెప్తున్నా కదా, ఒక నాలుగు టైర్లు అంటే నలుగురు వ్యక్తుల చుట్టే తిరిగిందని అనుకోవడం లేదు.
కానీ చాలా రోజుల నుంచి ఇదే వింటున్నాం కదా సార్, ఆ నలుగురు అని.
వినడం వేరు, చూడడం వేరు, వినడం వేరు, చూడడం వేరు. చాలా మంది గొప్ప గొప్ప నాయకులను కేసీఆర్ గారు తయారు చేశారు. వాళ్ళందరి పేర్లు ఇక్కడ అనవసరం, కానీ చాలా మంది ఉన్నారు, వాళ్ళ వాళ్ళ జిల్లాల్లో వాళ్ళ నాయకులు, రాష్ట్రానికి కూడా పరిచయమైన వ్యక్తులు వీళ్ళందరూ ఉన్నారు. సో బీఆర్ఎస్ పార్టీలో అలాంటి ఫీలింగ్ ఏం లేదు. కేసీఆర్ గారు కూడా ఎప్పుడు ఆ ఫీలింగ్ వచ్చే విధంగా ఎప్పుడు కూడా నాయకులను చూడలేదు.
కవిత హరీష్ రావు పైన కొన్ని కామెంట్స్ చేసింది సార్ సస్పెన్షన్ తర్వాత కూడా. హరీష్ రావు గతంలో కాంగ్రెస్తో కలిసి వెన్నుపోటు పొడుద్దాం అనుకున్నాడు, బీజేపీతో కూడా కలిసి వెన్నుపోటు పొడుద్దాం అనుకున్నాడు. ఒకనొక టైంలో గజ్వేల్లో ఒంటేరు ప్రతాప్ రెడ్డికి అప్పుడు టీడీపీలో ఉన్న అభ్యర్థికి సపోర్ట్ చేసి కేసీఆర్ని ఓడగొట్టే ప్రయత్నం చేసిందని చెప్పి కవిత మాట్లాడింది సార్. సో ఏమంటారు సార్ దీనిపైన?
నాకు తెలిసిన హరీష్ రావు అలాంటి వాడు కాదని అనుకుంటున్నాను. ఆయనకి ఎప్పుడు నిరంతరం పని పని పని. సో అతను ఎంతసేపు నా దగ్గర నా ఎదురు ఒక టాస్క్ ఉన్నది, బీఆర్ఎస్ పార్టీని ఏ విధంగా బలోపేతం చేయాలి, కేసీఆర్ గారు ఇచ్చిన ఆదేశాలను ఏ విధంగా పాటించాలి, పార్టీలో క్యాడర్ను ఏ విధంగా కాపాడుకోవాలి, ఏ విధంగా మళ్ళీ బీఆర్ఎస్ పార్టీని అధికారంలోకి తీసుకురావాలన్న ఆలోచనలే ఆయనకు ఉంటాయి తప్ప ఆయనకు ఈ కుట్రలు కుతంత్రాలు ఇవన్నీ కూడా చేస్తానైతే నేను అనుకోవడం లేదు. నిజంగా ఆమెకు అలాంటి ఆలోచనలు ఉంటే, ఆమె ఆమెకు అట్లాంటి అనుమానాలు కానీ అలాంటి ఆధారాలు ఉంటే పార్టీ అధినేత ముందర డైరెక్ట్గా తీసుకుపోయి పెట్టాలంటే తప్ప పబ్లిక్ డొమైన్లో మాట్లాడడం అనేది.
మీరు గమనిస్తే సార్, రెండు వేల పద్నాలుగులో గజ్వేల్ టీడీపీ అభ్యర్థి ఒంటేరు ప్రతాప్ రెడ్డి సమీపంగా వచ్చిండు కేసీఆర్ గారికి. కనుక దశలో ఒంటేరు ప్రతాప్ రెడ్డి అంటే పద్నాలుగులో సార్ టీడీపీలో ఉండే, పద్దెనిమిదిలో కాంగ్రెస్లోకి వచ్చిండు.
కాంగ్రెస్ కాంగ్రెస్
పద్నాలుగులో బాగా హరీష్ రావు సపోర్ట్ చేసిన అనేది బాగా వినిపించింది అప్పుడు కూడా.
నేను అప్పుడు రాజకీయాల్లో లేను, మన దాని అంటే నాకు తెలిసిన హరీష్ రావు గారి గురించి అయితే నేను చెప్తున్నాను.
కానీ ఇప్పుడు కూడా విశ్లేషించిండొచ్చు కదా ఏం జరిగింది అనేది.
So is very hard working person. ఇంతగా ఇన్ని ఈ కార్యక్రమం మీరు చెప్పిన కుట్రలు కుతంత్రాలుగా ఆయన దగ్గర అంత సమయం ఉంటుంది అయితే నేను అనుకోవడం లేదు.
కానీ ఉంటాయి హరీష్ రావు బయటికి కనబడడు అనేది కొంతమంది మాజీ బీఆర్ఎస్ నాయకుల మాట.
నాకు కనిపించిన హరీష్ రావు గారు అయితే అలాంటి వ్యక్తి కాదని నేను అనుకుంటున్నాను.
రైట్ ఇంకోటి రీసెంట్గా అంటే కవిత సస్పెన్షన్ తర్వాత అసలైన రాజకీయాలు రాష్ట్రంలో కనబడుతున్నాయి సార్. కొంతమంది జాగృతి పేరుతో కవిత మోసాలు చేసింది అని చెప్పి కవిత బండారం బయట పెట్టినట్టు రాజీవ్ సాగర్ అనే వ్యక్తి కానీ, రాజారాం అనే వ్యక్తి కానీ, వీళ్ళందరూ గతంలో కార్పొరేషన్ చైర్మన్లు వీళ్ళకి ఇచ్చిందే కవిత. కానీ ఈ రోజు వాళ్ళు జాగృతి బ్యానర్ పెట్టుకొని కవితని తిడుతున్నారు. ఏ విధంగా చూడొచ్చు సార్?
అది మీరు మేడి రాజీవ్ సాగర్ను రాజారాం యాదవ్ని అడగాలి. మరి వాళ్ళు చైర్మన్లు ఉన్నప్పుడు
పొలిటికల్ స్ట్రాటజీ అనుకోవచ్చా, వెనకాల హరీష్ రావు ఉన్నాడు అనుకోవచ్చా?
అది వాళ్ళని అడగాలి, ఎందుకంటే మరి నేను కొత్తగానే వచ్చాను పార్టీ లోపలికి. సో అవన్నీ వాటి గురించి నేను మాట్లాడలేను. మరి వాళ్లకు ఎందుకు అలాంటి స్టేట్మెంట్ ఇవ్వాల్సి వచ్చింది, నిజంగా ఉంటే మరి దాని వెనుక ఆధారాలు ఏమున్నాయి ఏంటనేది వాళ్ళే చెప్పాలి, అంతే తప్ప వాళ్ళని చెప్పాలి, లేకపోతే కవిత గారని చెప్పాలి, లేకపోతే పార్టీ అని చెప్పాలి. సో ఇప్పుడు దాని గురించి నిజంగా మీరు నిజంగా ఇప్పుడే రాజకీయాలు వచ్చింది, నిజంగా పార్టీలో పార్టీకి హానెస్ట్గా చెప్పాలంటే పార్టీకి అంత సమయం లేదు, వీటన్నిటి గురించి ఆలోచించే సమయం లేదు. మాకు యూరియా రైతుల యూరియా కష్టాల మీద, లేకపోతే విద్యార్థుల తిండి కష్టాల మీద, లేకపోతే రైతులకు రావాల్సిన బోనస్ మీద, లేకపోతే రుణమాఫీల మీద, నిరుద్యోగుల ఉద్యోగాల మీద, లేకపోతే విద్యార్థులకు రావాల్సిన ఎనిమిది వేల కోట్ల రూపాయల బకాయిల మీద, లేకపోతే పెండింగ్లో ఉండే ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద, వీటి మీదనే మా ధ్యాస ఉంటుంది తప్ప మాకు ఈ ఏమంటారు ఇది అంతా కేవలం ఒక నాయిస్. ఈ నాయిస్ మీద మాకంత సమయం లేదు, to be very honest. Part media వాళ్ళకి ఏమైతే ఒక స్పైసీ సబ్జెక్ట్ లాగా కనిపిస్తుంది, మాకు మాత్రం ఇది ఒక నాయిస్ లాగా కనిపిస్తుంది, జస్ట్ నాయిస్
నాయిస్, సార్. మీరు రాజకీయాలకు రీసెంట్గా వచ్చినారు అని చెప్తున్నారు. నిజంగా మీరు రాజకీయాలకు రీసెంట్గానే వచ్చారు, ఓ మూడు సంవత్సరాలు అయింది అనుకుంటా మీరు వచ్చి, మూడు నాలుగు సంవత్సరాలు, One year.
అంతే. కేవలం బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చి one year.
So మీరు రాజకీయాల్లోకి రావడం రావడమే కాన్షీరామ్ గారి ఆశయాల సాధన కోసం ఆకర్షితులై మీరు బిఎస్పిలో చేరడం జరిగింది. బిఎస్పి మీరు రాష్ట్ర అధ్యక్షులు అయినప్పుడు చాలామంది సంతోషించారు. అంటే మీకు కూడా తెలియదు అంతమంది సంతోషించారు గ్రౌండ్ లెవెల్లో. కానీ ఎందుకు అని కాన్షీరామ్ గారి ఆశయాలకు అనుగుణంగా కాకుండా కేసీఆర్ గారి ఆశయాల కోసం మీరు బీఆర్ఎస్లో చేరడం జరిగింది?
కాన్షీరామ్ గారి ఆశయాలకు అనుగుణంగానే ఉన్నాను నేను. కాన్షీరామ్ గారి ఆలోచన విధానమే నా గుండెల్లో ఉన్నది. ఓట్ హమారా రాజ్ తుమారా నహీ చలేగా నహీ చలేగా
కానీ బీఆర్ఎస్లో పరిస్థితి లేదు కదా సార్.
అని ఎవరన్నారు? బీఆర్ఎస్లో బీఆర్ ఒక్క నిమిషం, బీఆర్ఎస్లో కూడా ఆ వేదిక ఉంది కాబట్టి, ఆ ఫ్రీడమ్ ఉంది కాబట్టి నేను ఇక్కడికి వచ్చాను.
బీఆర్ఎస్లో
నేను రోజు మాట్లాడుతున్నది కాన్షీరామ్ గారు ఏ బహుజనులను ఈ దేశ రాజకీయాలకు పరిచయం చేశారో, ఏ బహుజనుల అన్యాయం మీద ఆయన గొంతెత్తారో ఆ బహుజనుల గురించి నేను BRS Party వేదికగా కొట్లాడుతున్నా. BRS Party కూడా అంతే స్వేచ్ఛ స్వాతంత్రాలు నాకు ఇస్తుంది. రెండు పార్టీలు కూడా తిరు అణచివేతకు వ్యతిరేకంగా వచ్చిన ఆ పార్టీలే. ఆనాడు ఆంధ్ర పెత్తందారుల అణచివేతకు వ్యతిరేకంగా వచ్చింది BRS Party. ఆనాడు అగ్రవర్ణాల్లో ఉండే ధనికులు అణిచివేస్తే నలిగిపోయిన బహుజనుల తొంభై ఐదు శాతం బహుజనులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గొంతుకగా వచ్చింది బహుజన్ సమాజ్ పార్టీ. ఈ రెండింటికి ఉండాల్సిన ఉండే కామన్ విధానం ఏంటంటే తిరుగుబాటు. సో ఈ తిరుగుబాటే పునాదిగా వచ్చిన పార్టీలు ఇవి రెండు కూడా, రాజ్యాంగబద్ధంగా తిరుగుబాటు చేసిన పార్టీలు ఇవి రెండు కూడా. సో అందుకొరకు నాకు వారింటి మధ్యలో చాలా గొప్ప భావసారూప్యత ఉందని అర్థమవుతుంది.
కేసీఆర్ గారు ఒక్కరు లేకపోతే KTR గారు ఒక్కరు ఒక అగ్రకులానికి చెందినంత మాత్రాన సో దాని అర్థం ఆ పార్టీకి బహుజనవాదం లేదని కాదు.
సో మీరు రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు ఎనిమిదిన అనుకుంటాం పార్టీలో జాయిన్ అయింది.
ఎస్, నల్గొండ.
రైట్. కానీ బహుజనులు బీఆర్ఎస్లో పార్టీ అధ్యక్షులు కాలేరు, పార్టీకి పార్టీ గెలిస్తే ముఖ్యమంత్రి కాలేరు కదా సార్.
ఒక వర్గానికి న్యాయం చేయాలంటే ముఖ్యమంత్రి అయితేనే చేస్తారు అనుకోవడం అది కరెక్ట్ కాదని నేను అనుకుంటున్నాను. సో మనం మనం అయితే మంచిదే, కాదని నేను అంటలేను.
అంటే ఒక్కసారైనా
ఆయన ఆయన వాళ్ళందరూ గొప్పగా చేసింది ఏం లేదు, కానీ వాళ్ళు చేయలేనిది కూడా ఏం లేదు. మనం ఒక వర్గానికి న్యాయం చేయాలంటే దాని మీద ఒక లోతైన అవగాహన ఉండాలి, పాలసీ మీద అవగాహన ఉండాలి, రాజ్యాంగం యొక్క పీఠిక మీద అవగాహన ఉండాలి, ప్రపంచ పరిణామ క్రమం మీద అవగాహన. సమాజంలో సమాజంలో ఒక వర్గానికి న్యాయం చేయాలంటే అదే కులంలో పెడితేనే చేస్తారు అనడానికి స్పష్టమైన ఆధారాలు పెద్దగా లేవు. ఆ కులంలో అట్లని ఉంటే మంచిది కాదా అంటే డెఫినెట్గా ఉంటే మంచిది, ఐడియల్లీ స్పీకింగ్ ఎస్. కానీ ఉన్నంత మాత్రాన వీళ్ళందరూ చేస్తారంటే గ్యారంటీ లేదు. అట్లా నేను వంద ఎగ్జాంపుల్స్ ఇవ్వగలను, వాళ్ళు బాధపడతారు. ఇప్పుడు వాళ్ళందరూ యాక్టివ్ రాజకీయాలు ఉన్నారు కాబట్టి వాళ్ళ పేర్లు తెలుసుకోను.
రైట్.
సో అట్లేం లేదండి. సో మనం
Hit TV app. ఇందులో.